భారతదేశాన్ని ప్రతి చోట ప్రతి క్షణం అవమానానికి గురి చేయడానికి ట్రంప్ ప్రయత్నించిన ప్రతిసారి కూడా అనేక మంది దానికి అడ్డు చెబుతూనే ఉన్నారు. కానీ ప్రపంచ ఆర్థిక సదస్సులో ట్రంప్ చేసినటువంటి ప్రశ్నలు, అంటే ట్రంప్ భారతదేశాన్ని అవమానించడానికి వేసినటువంటి ప్రశ్నలకి సుందర్ పిచాయ్ గారు అలాగే మన జయశంకర్ గారు ఇచ్చినటువంటి సమాధానాలు ట్రంప్కి గూటం దిగిందని చెప్పొచ్చు. ఇలాంటి వారు ఉండబట్టే భారతదేశం ఈ విధంగా ఉందని కూడా ట్రంప్ అనుకున్నాడు. మరొక స్వామి వివేకానంద జన్మించాడు. భారతదేశం ప్రజాస్వామ్యం గురించి, సాంకేతికత గురించి ఇంత గొప్పగా మాట్లాడుతుంది కదా, అమెరికా యొక్క సంస్థలు అమెరికా యొక్క సాంకేతికత లేకుండానే ఇంత గొప్పగా అభివృద్ధి సాధించేసిందా అని ట్రంప్ ఒక ప్రశ్న వేసినప్పుడు జయశంకర్ గారు మీరు చెప్పండి అంటూ సుందర్ పిచాయ్ గారికి సైగ చేశారు. అప్పుడు సుందర్ పిచాయ్ గారు అన్నారు, అయ్యా నా దేశం నాకు నా మూలాలు ఇచ్చింది, నాకు విద్య నేర్పించింది, నాకు సాంకేతికత నేర్పించింది, సంస్కృతి నేర్పించింది, సాంప్రదాయాలు నేర్పించింది, ప్రపంచంతో ఎలా మెలగాలో నేర్పించింది. నా ఇంజనీర్లు, నా ఉపాధ్యాయులు నన్ను సర్వోన్నతమైనటువంటి వ్యక్తిగా తీర్చిదిద్దారు. ఈ విధంగా సమాధానం చెప్పేసరికి ట్రంప్కి నోటంట మాట రాలేదు. మళ్ళీ రెండో ప్రశ్న రెండో రోజు ఏం చేశాడంటే అవమానించడానికి, భారతదేశం గనక అమెరికా యొక్క నిబంధనల్ని ఉల్లంఘిస్తే 100% సుంకాలు విధిస్తుంది, దానికి భరించాల్సి ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, సుందర్ పిచాయ్ భారత్తోనా అమెరికాతోనా? అంటే గూగుల్ అనమాట. గూగుల్ భారత్తో ఉంటుందా అమెరికాతో ఉంటుందా అని బెదిరించే ప్రయత్నం చేశాడు. అప్పుడు సుందర్ పిచాయ్ గారు అన్నారు, అయ్యా భారతదేశం నాకు మూలాలు ఇచ్చింది, అమెరికా నాకు అవకాశాలు ఇచ్చింది. ఒక దేశాన్ని గౌరవించడం కోసం ఇంకొక దేశాన్ని అవమానించలేను. ఏదైనా సృష్టించాలనుకున్నప్పుడు లేదా ఏదైనా సృష్టించినప్పుడు నేను రెండు దేశాలకి సేవ చేస్తాను, రెండు దేశాలకి ఆ సాంకేతికతను అందిస్తాను అని ఆయన అయితే సమాధానం చెప్పేసరికి మొత్తం అంతర్జాతీయంగా వచ్చినటువంటి నేతలందరూ కూడా చప్పట్లతో దద్దరిల్లిపోయేలా చప్పట్లు కొడితే ట్రంప్కి మళ్ళీ తన పరువు పోయిందని భావించాడు. అయినా సరే ట్రంప్ తగ్గలేదు. మళ్ళీ మూడో ప్రశ్న వేశాడు, భారతదేశం ఈ రాత్రిలోగా తన మార్కెట్ని అమెరికా కోసం తెరవాలి, లేదనుకుంటే ఇప్పుడే ఆంక్షలు విధిస్తాం. మరొక్కసారి అడుగుతున్నాను, గూగుల్ అమెరికాతో ఉంటుందా భారత్తో ఉంటుందా అని మళ్ళీ సుందర్ పిచాయ్ గారిని ట్రంప్ అడిగాడు. అప్పుడు చెప్పారు సుందర్ పిచాయ్ గారు, ఎవరికైనా సరే నేను బెదిరిస్తే బెదిరిపోను, నన్ను గౌరవంగా మాత్రమే లొంగ తీసుకోవాలి, నేను బాధ్యతగా ఉంటాను, ఇలాంటి భయాలు నా దగ్గర వద్దు, నా దగ్గరే కాదు ఎవరి దగ్గర భయపెట్టి ఎటువంటి సమాధానం రాబట్టలేరు, ఏ మూలాల్ని మీరు శోధించలేరు, ఇవన్నీ కూడా ఒట్టి ప్రేలాపనలు, ఇలాంటి బెదిరింపులు పనికిరానివి అని నా ఉద్దేశం. ఇలా బెదిరించి లొంగిపోవడాన్ని నేను ఇష్టపడనంటూ ఆయన నిలబడి చెప్పినటువంటి సమాధానానికి మొత్తం ఉన్నటువంటి ప్రపంచం నేతలందరూ కూడా కరతాళ ధ్వనులు ఒక 2 నిమిషాల వరకు అలాగే కొడుతూనే ఉన్నారు. ట్రంప్కి ఎక్కడికక్కడ గూస్ బంప్స్ వచ్చేసాయి ఆయనకి. అంటే దేశభక్తులు ఇలా ఉంటారా భారతదేశం నుంచి? అంటే వ్యక్తులు ఇలా ఉంటే దేశం ఎందుకు బాగుపడదు? దాన్ని నడిపించే నాయకుడు ఈ రోజు ఉన్నాడు. ట్రంప్ లాంటి కాదు, ఎలాంటి వారైనా సరే కంపు నుంచి కడగబడతారు ఇలాంటి వారు ఉంటే. మరొక స్వామి వివేకానంద పుట్టాడని చెప్పొచ్చు. జయశంకర్ గారు కావచ్చు, సుందర్ పిచాయ్ గారు కావచ్చు, మన సత్య నాదెళ్ల గారు కావచ్చు, ఈ దేశానికి గౌరవం తీసుకొచ్చినటువంటి విదేశాల్లో బ్రతుకుతున్నటువంటి వారు వీళ్ళందరూ.
మన దేశ మూలాలు ఎప్పుడూ ఎవరిని విడిచిపెట్టవు. అవి అలాగే స్థిరంగా సుస్థిరంగా వారి మనసుల్లో మదిల్లో ఉంటాయి. కావాలంటే మీరు చూడండి, మన ఊర్లో మనం కేవలం 15 సంవత్సరాలు బ్రతికితే మిగతా 85 సంవత్సరాలు ఏ దేశంలో బ్రతికినా మిమ్మల్ని వెంటాడేవి ఈ 15 సంవత్సరాల కాలంలో జరిగినటువంటి సంఘటనలే. అవి ఎప్పటికీ పోవు. అవి పునాదుల కంటే దృఢమైనవి, గొప్పవైనవి. మన మూలాలు ఎప్పుడూ మనల్ని విడిచిపోవు. ఆ మూలాలు మన తరతరాలకి కూడా మనం ఇస్తూ ఉంటాం.